హాయ్ ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో మా గిరిజనులు ఎంతో ఇష్టంగా తాగి ఈ జీలుగు చెట్టు దగ్గర అయితే వచ్చేసాము. ఈరోజు మనం ఈ జీలుగు కల్లుని మనం టేస్ట్ చేసి ఏ విధంగా ఉంటుందో మీతో నేను షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. జీలుగు చెట్టు అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ జీలుగు చెట్టు నుంచి ఇలాగా కేరేజ్ కానీ ఏదైనా పైకి పంపించి ఈ విధంగా కళ్ళు అయితే దింపుతారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు. మా గిరిజనులకి ఈ జీలుకల్లు ఒక అమృతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ జీలుకల్లుని చాలా ఇష్టంగా తాగుతారు. చూసారు కదా, ఇక్కడ మేము కూర వండుకొని తీసుకొచ్చి ఇక్కడ జీలుగు చెట్టు దగ్గర అయితే ఈ జీలుకల్లు తాగడానికి వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా కొత్త అనుభూతి. ఈ జీలుకల్లు తాగుతున్నారు కదా, దీనిని డోంకి అని పిలుస్తారు. దీనిని సురకాయ నుంచి తయారు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎండిపోయిన తర్వాత ఈ జీలుకలు తాగడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నారు. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎంతమంది తాగారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ జీలుకలు నేను టేస్ట్ చేసినప్పుడు తీయ తీయగా చేదు చేదుగా అయితే ఉంది. నేను కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. మంచిగా అనిపించింది నాకైతే. మీరు ఎప్పుడైనా తాగుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you.